హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మినీ గార్డెన్ టూర్ అన్నమాట. అసలు ఈ సమ్మర్కి ఏమేం వెజిటబుల్స్ ఉన్నాయి అండ్ ఏమేం ఫ్రూట్స్ ఉన్నాయి అనేవి మీకు చూపిద్దామని వీడియో క్యాప్చర్ చేశాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో యాడ్ చేశాను అనుకోకండి, అది న్యాచురల్గా మా ఇంట్లో morning and evening birds sound ఇలా వినిపిస్తూనే ఉంటాయి. మీకు న్యాచురల్గా ఉంటుంది వీడియో అని చెప్పి సౌండ్ రిమూవ్ చేయకుండానే యాడ్ చేసేసాను. ఈ మందార మొక్క వచ్చేసి స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టిన మొక్క అన్నమాట. చాలా బాగా పూస్తుంది. ఫ్లవరింగ్ ఎంత బాగా రావడానికి రీజన్ ఏంటి అంటే అసలు ఏమిస్తాను ఈ పాదులకి అండ్ ఈ మొక్కలకి అన్నింటికి అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి.
మొక్కల వీడియో కదా, మధ్యలో ఇదేంటి అని చూస్తున్నారా? ఇది స్ఫటిక, పటిక, ఫిట్కరి, అలం దీనికి ఉన్న పేర్లు. అవన్నీ సరే కానీ ఇది ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుకుంటున్నారు కదా. ఈ స్ఫటిక వల్ల కలిగే ఉపయోగాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అవి ఏంటి అంటే బేసిక్గా ఈ ఆలం అనేది పొటాషియం అల్యూమినియం సల్ఫేట్. ఇది ఫర్టిలైజర్ అయితే కాదు.
మనకి వర్షాలు బాగా పడినప్పుడు మొక్కలు బాగా పెరుగుతాయి. ఎందుకు అంటే వర్షపు నీటిలో అసిడిక్ నేచర్ అనేది ఉండడం వల్ల బాగా పెరుగుతాయి అన్నమాట. మన సాయిల్లో ఉండే పీహెచ్ని బట్టి ఇది మొక్కలకు ఇస్తూ ఉండాలి. జనరల్గా రెడ్ సాయిల్ వచ్చేసి యాసిడిక్గా ఉంటుంది, బ్లాక్ సాయిల్ వచ్చేసి ఆల్కలైన్గా ఉంటుంది. కాబట్టి సాయిల్ని బట్టి మనం పోషకాలు ఎంత మొత్తంలో ఇవ్వాలి అని తెలుసుకొని మాత్రమే ఇవ్వాలి.
మొక్కలకి ఇచ్చేటప్పుడు మనం స్ఫటికని ఇలా పౌడర్లా చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ని ఎక్కువ మొత్తంలో మాత్రం మొక్కలకి ఇవ్వకూడదు. మనం వన్ లీటర్ నీటికి టెన్ గ్రామ్స్ వరకు ఈ ఆలంని కలిపి ఇవ్వచ్చు. ఇలా హాఫ్ బకెట్ వరకు వాటర్ తీసుకున్నాను. దాంట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఈ ఆలంని డైల్యూట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. వీటిని కొద్ది మొత్తంలో మాత్రమే మొక్కలకి ఇవ్వాలి. మనకి పూల మొక్కలు ఎక్కువగా ఉంటే దోమలు, పురుగులు లాంటివి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి కదా, అవి కూడా ఈ వీటిని ఈ వాటర్ని ఇవ్వడం వల్ల చనిపోతాయి. ఇంకా స్ఫటికలో anti microbial and anti fungal గుణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి చర్మాన్ని అందంగా ఆరోగ్యంగా మారుస్తాయి. స్ఫటికను ఉపయోగించి నీటిని స్వచ్ఛంగా మార్చవచ్చు. నీటిలో స్ఫటిక ఉంచితే నీరు ఫిల్టర్ అవుతుంది. ఇందులోని పొటాషియం, అల్యూమినియం సల్ఫేట్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇంకా ఈ పటికని పూజలో వాడుతారు, వైద్యంలోనూ ఉపయోగిస్తారు, ఇంకా వాస్తుపరంగా కూడా దీన్ని ఉపయోగిస్తారు. కొందరు షాప్స్లో, ఆఫీసులలో, వ్యాపారంలో ఆర్థిక సమస్యల వలన పటికతో పరిహారం పాటిస్తారు. అంతేకాకుండా స్ఫటిక సహజ డియోడ్రెంట్గా ఉపయోగిస్తారు. ఇంకా కాలిన గాయాలకు లేదా చిన్న చిన్న గాయాలను ఇది తగ్గిస్తుంది.
అంతేకాకుండా నోటి పూతను నయం చేయడంలో స్ఫటిక బాగా సహాయపడుతుంది. బేసిక్గా నేను స్ఫటిక గురించి ఫుల్ లెంత్ వీడియోనే చేద్దామని అనుకున్నాను, కానీ ఇలా మొక్కల గురించి స్టార్ట్ చేసి దాని యూజెస్ ఏంటి అని ఇలా కలిసొచ్చింది చెప్పడానికి. స్ఫటికని వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వడం కన్నా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాయిలో పెట్టడం వల్ల ఎక్కువ కాలం ఉంటుంది. ఇంకా మొక్కకు కావలసిన పోషకాలని కొద్ది కొద్దిగా తీసుకుంటుంది కాబట్టి పౌడర్ రూపంలో కన్నా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టడం బెటర్ అని నా ఫీలింగ్. కుండీలోనే కాదు, ఇలా నేలపైన మొక్కలు ఉన్నా కూడా మొక్కకి కొద్ది దూరంలో ఇలా ముక్కలుగా చేసి స్ఫటికని కొద్ది కొద్దిగా పెట్టి వాటర్ రోజు యాడ్ చేస్తూ ఉండండి. బేసిక్గా నేను ప్రతి హార్వెస్ట్ని వీడియో క్యాప్చర్ చేస్తూ ఉంటాను. ఎందుకు అంటే దాంట్లో ఉండే హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేము. మన వీడియోస్ని ఫాలో అవుతున్న వారికి మన హార్వెస్టింగ్ గురించి చాలా బాగా తెలుసు. మీరు కూడా తప్పకుండా ఈ స్ఫటికని మొక్కలకి ఇచ్చి చూడండి. అండ్ రిజల్ట్ ఎలా వచ్చింది అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఈ స్ఫటికని skin pigmentation, bleeding gums, body odour, cracked heels ఇలాంటి వాటన్నిటికీ బాగా యూజ్ అవుతుంది. అవే కాకుండా pimples, acne scares, dark patches ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మెయిన్గా ఏంటి అంటే ఈ స్ఫటిక నీటిని ప్యూరిఫై చేస్తుంది. అండ్ యంగర్ లుక్ కోసం ఫిట్కరీ స్టోన్ని తడి చేసి ఫేస్కి అప్లై చేస్తే కొద్దిగా మండినట్టుగా అనిపిస్తుంది. అలా మండింది అనుకోండి, అది వర్క్ చేస్తుంది అని అర్థం. అలా చేయడం వల్ల స్కిన్ టైట్గా అండ్ న్యాచురల్ గ్లోగా పనిచేస్తుంది అండ్ పోర్స్ కనిపించకుండా చేస్తుంది ఫేస్ పై. ఇంకా ఒక టీ స్పూన్ వరకు ఫిట్కరీ పౌడర్ని బాతింగ్ వాటర్లో యాడ్ చేసుకుంటే డాండ్రఫ్ తగ్గిపోతుంది, అలాగే పేలున్నా పోతాయి. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, అది ఏంటి అంటే ఫిట్కరీ వాటర్ అనేవి కళ్ళలో పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాటి వల్ల ఐస్కి ఇరిటేషన్ అండ్ రెడ్గా మారే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా యూజ్ చేయండి. ఇంకా కాళ్ళ పగుళ్ళు ఉన్న వాళ్ళు ఫిట్కరీని కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి డైలీ పాదాలకి అప్లై చేసుకుంటే బాగా యూజ్ అవుతుంది. కాళ్ళ పగుళ్ళు అనేవి తగ్గిపోతాయి. ఈ ఒక విషయాన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే ఫిట్కరీని ఎంత తక్కువగా యూజ్ చేస్తే అంత మంచిది. ఎక్కువ మొత్తంలో మాత్రం యూజ్ చేయకండి. అది మొక్కలకి అయినా స్కిన్కి అయినా కూడా తక్కువ మొత్తంలో యూజ్ చేయండి. ఆర్గానిక్ పద్ధతిలో కూరగాయలు పండించడం అంటే పెద్దగా రిస్క్ ఉండదు అని అనుకుంటారు.
కంపోస్టింగ్ ప్రాసెస్ కానీ, ఇంకా చీడపీడలు తొందరగా అటాక్ అవ్వడం కానీ ఆర్గానిక్ పద్ధతిలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనం ఫర్టిలైజర్స్ ఇచ్చి పెంచిన మొక్కల కంటే వీటిలో దిగుబడి అనేది చాలా తక్కువగా ఉంటుంది ఈ మొక్కలకి. అయినా సరే మన కూరగాయలని మనం పండించుకొని ఆర్గానిక్ పద్ధతిలో తింటే ఆ ఫీలింగే వేరుంటుంది. కాబట్టి తప్పకుండా మీకున్న కొద్ది ప్లేస్లో అయినా కూడా మీకు కావలసిన కూరగాయ మొక్కల్ని పెంచుకోండి. ఈ సేంద్రియ కూరగాయలను తింటే కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే, సేంద్రియ వ్యవసాయంలో పండించిన కూరగాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గుండె సంబంధిత రోగాలు, క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి. అంతేకాదు, ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మన రోగనిరోధక వ్యవస్థని కూడా పెంచుతుంది. ఇంకా రకరకాల ఇన్ఫెక్షన్స్ రోగాల నుంచి మనల్ని కాపాడుతాయి. ఇంతకీ ఈ స్ఫటిక మనకి ఎక్కడ లభిస్తుంది అనే విషయాన్ని చెప్పలేదు కదా. అది సూపర్ మార్కెట్లలో ఉంటుంది. అండ్ తొర్రూరులో ఉండే వాళ్ళకి లేదా నియర్ బై విలేజెస్లో ఉండే వాళ్ళకి స్వదేశీ సూపర్ మార్కెట్లో లభిస్తుంది. మన ఛానల్లో వీడియోస్ ఓపెన్ చేసి చూసినప్పుడు ఒక్కో వీడియో ఒక్కో డైమండ్లా అనిపిస్తూ ఉంటుంది. నా ఛానల్ గురించి నేను చెప్పుకోవడం కాదు, కానీ ఓపెన్ చేసి చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. అప్లోడ్ చేశాక కూడా ఫస్ట్ ఆడియన్ నేనే అయి చూసుకుంటూ ఉంటాను. ఎందుకంటే self love is more important అని చెప్తూ ఉంటారు కదా. ఒక్కోసారి మన ఛానల్ కాదేమో అన్నంతలా ఇన్వాల్వ్ అయ్యి చూస్తూ ఉంటాను. యూట్యూబ్లో సక్సెస్ అయినా అవ్వకపోయినా మెమరీస్ని రిపీటెడ్గా చూసుకోవడంలో మాత్రం యూట్యూబ్ నాకు హెల్ప్ చేసిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఆకుపచ్చ కూరగాయల్లో అంటే లీఫీ వెజిటబుల్స్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగ్గా పనిచేస్తుంది. ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నందువల్ల వీటిని తీసుకోవడం వల్ల మీ కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. సో ఎక్కువగా తినలేరు కాబట్టి సులభంగా బరువు తగ్గొచ్చు అని చెప్తూ ఉంటారు. ఇంకా ఆర్గానిక్ వెజిటబుల్స్లో అమైనో ఆమ్లాలు, ప్రోటీన్స్ ఎక్కువ మొత్తంలో ఉంటాయి కాబట్టి నాన్ వెజ్ తినని వారు ఈ కూరగాయలను తీసుకుంటే పోషకాహార లోపం అనేది ఏర్పడదు.
చాలామంది తోటకూర అంటేనే చిరాకు పడుతూ ఉంటారు. తోటకూర తినాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంట్లో తోటకూర వండారు అంటే చాలు, మాకొద్దు బాబోయ్ అంటూ పారిపోతూ ఉంటారు. అసలు ఇంతకీ తోటకూరలో ఏముంటాయి, తోటకూర మన ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుతుంది అంటే, తోటకూరలో అన్ని ఆకుకూరల కంటే ఎక్కువ మోతాదులో పోషకాలు ఉంటాయి. తోటకూరను ఆహారంలో భాగంగా తీసుకుంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తోటకూరలో అన్ని రకాల విటమిన్స్తో పాటు ప్రోటీన్స్, తక్కువ calories, magnesium, calcium, phosphorus, zinc, iron, manganese వంటి ఖనిజ లవణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇంకా తోటకూరను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల దృష్టిలోప సమస్యలు ఏవైనా ఉంటే తగ్గుతాయి. తోటకూరలో ఉండే విటమిన్ ఏ కళ్ళకు ఎంతగానో ఉపయోగపడుతుంది, దృష్టిలోపాలను తొలగిస్తుంది. తోటకూరలో పుష్కలంగా ఉండే విటమిన్ సి మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మానవ శరీరానికి ప్రకృతికి అవినాభావ సంబంధం ఉంది. ఇంకా చెప్పాలంటే మానవాళికి జీవనాడి ప్రకృతి. అందుకని ప్రకృతిలో లభించే ఆహారాన్ని ఏ కాలంలో దొరికితే ఆ కాలంలో తినడం ఆరోగ్యకరమని ఆయుర్వేదంలో పేర్కొన్నారు. కొన్ని మొక్కలని మనం చూస్తూ ఉంటాం, అవి పిచ్చి మొక్కలు అని పట్టించుకోము. కానీ అలాంటి మొక్కల్లో రకరకాల వ్యాధిని నివారించే ఔషధ గుణాలు ఉంటాయని మనకు తెలీదు. అలాంటి మొక్క ఒకటే ఈ చిలుక తోటకూర. దీన్నే మొక్క తోటకూర అని కూడా అంటూ ఉంటారు. ఇవి చేలగర్ల వెంట మాత్రమే కాదు, పల్లెల్లో పట్టణాల్లో ఎక్కడ ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడ కనిపించే మొక్క. దీన్ని స్పెషల్గా పెంచాల్సిన పని లేదు, ఎక్కడ పడితే అక్కడ వాటంతట అవే పెరుగుతూ ఉంటాయి. వీటిని స్పెషల్గా పెంచాల్సిన పని లేదు. ముఖ్యంగా ఈ తోటకూరని తినడం వల్ల శరీరంలో వేడితత్వం ఉన్నవాళ్ళు వేడి తగ్గి చలవ చేస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ తోటకూరని తినడం వల్ల వైరస్, బ్యాక్టీరియాల వల్ల కలిగే ఇన్ఫెక్షన్ల బారి నుంచి తప్పించుకుంటారు.
ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే కాకరపాదు గురించి. ఎందుకు అంత స్పెషల్గా చెప్పుకోవాలి అంటున్నాను అంటే, మూడు వందల అరవై ఐదు రోజుల్లో సీజన్తో సంబంధం లేకుండా మా ఇంట్లో ఉండే పాదు కాకరకాయ. కాకరకాయ అంటే మీకు అంత ఇష్టమా అని అనుకుంటున్నారు కదా, ఇష్టమే. కాకపోతే కాకరపాదుకు మేమంటే ఇష్టమేమో అనిపిస్తుంది. ఎందుకన్నాను అంటే, మేము కావాలని సీడ్స్ జర్మినేషన్ కోసం పెట్టినప్పుడేమే కావు, కానీ అవి చెట్టుపైనే పండి కింద రాలిపోయి పడినవి మాత్రం చెట్టుగా మారి మాకు ప్రతిసారి ఒక సీజన్ తర్వాత వెంటనే మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్న పాదు వచ్చేసి కొత్తగా పెట్టింది, అంటే ఈ సమ్మర్కి హార్వెస్టింగ్కి వచ్చిన పాదు అన్నమాట.
మనం తినే ఆకుకూరల్లో ఉండే కాల్షియం కంటే కాకరలో రెండింతలు అధికంగా ఉంటుంది. కాకరకాయ జ్యూస్ను రోజు తాగితే డయాబెటీస్ను అదుపులో ఉంచుకోవచ్చు. అలాగే కాకర జ్యూస్ను రోజు ఉదయాన్నే పరిగడుపున తాగడం వల్ల రక్తంలోని గ్లూకోజ్ స్థాయి కంట్రోల్ అవుతుంది. కాకరకాయ జ్యూస్లో ఉండే ఔషధ గుణాలు ఇన్సులిన్లా పనిచేస్తాయి కాబట్టి షుగర్ స్థాయిని అదుపులో ఉంచుతుంది. ఇంకా ఈ కాకరకాయ తినడం వల్ల మన శరీరంలోని రకరకాల బ్యాక్టీరియాలను, వ్యర్థ పదార్థాలను బయటికి పంపేలా చేస్తుంది.
పాతవి ఇంకా సీజన్ అయిపోకుండానే కాస్తూనే ఉన్నాయి, మళ్ళీ లోపే కొత్తవి వచ్చేసాయి.
ముందుగా కాకరకాయను చూడగానే లేదా కాకరకాయ పేరు వినగానే మన మనసుకి మొదటగా అనిపించే విషయం ఏంటి అంటే చేదు. కాకరకాయ పాదు అది పెరిగే ప్రాంతాన్ని బట్టి ముదురు గ్రీన్ కలర్లో లేదా లేత గ్రీన్ కలర్ రంగులో ఉంటుంది. అలాగే వాటి సీడ్స్ను బట్టి కూడా కలర్ కలర్లో చేంజ్ అనేది ఉంటుంది. ఇలా ఫ్రెష్గా కాసిన కూరగాయలు తీసుకోవడం వల్ల ఆస్తమా, జలుబు, దగ్గు మొదలైన శ్వాస సంబంధిత సమస్యల నుంచి నివారణకు అద్భుతమైన చికిత్సలా పనిచేస్తుంది.
ఇంకా ఈ సమ్మర్ కోసం బీరకాయ విత్తనాలని కూడా నాటాము. అది ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. అండ్ ఈ బీరపాదుకి పాలినేషన్ ఎలా చేయాలి అనేది వీడియో మనం ఇంతకుముందు వీడియోస్లో చూసుకున్నాం కదా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం ఆ వీడియోని వెళ్ళి చూడండి. ఆర్టిఫిషియల్ పాలినేషన్ అనే వీడియో ఉంటుంది. దాంట్లో పాలినేషన్ గురించి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్లో పాలినేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఆ వీడియోలో ఉంది. ఇప్పటి వరకు హార్వెస్టింగ్ చేసిన కూరగాయలు ఏంటి అంటే టమాటా, వంకాయ, తోటకూర, కాకరకాయ అండ్ ఫైనల్గా పుదీనా. మా ఇంట్లో కాసిన టమాటాలు ఎలా ఉంటాయి అంటే, నేను నా చిన్నప్పుడు టమాటా కర్రీ తిన్నప్పుడు అది టమాటో పీల్ వచ్చేసి చుట్టుకుపోతూ ఉండేది. ఇప్పుడు నేను పండించిన టమాటోలు కూడా సేమ్ అదే టేస్ట్ అలాగే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న పాదు వచ్చేసి ద్రాక్ష. ఇది నేను స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టాను. మీకు ఎక్కడైనా అందుబాటులో లభిస్తే స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టి చూడండి, త్వరగా నాటుకుంటుంది అండ్ చాలా బాగా పెరుగుతుంది. ఈ ప్లాంట్కి కూడా స్ఫటిక వాటర్ని ఇస్తూ ఉంటాను, దానివల్ల త్వరగా పెరుగుతుంది. మీకు ఇక్కడ కనిపిస్తున్న కనుపు నుండి కట్ చేసుకొని మళ్ళీ పై కనుపు మునిగేంత వరకు నేలలో పెట్టండి, త్వరగా రూట్స్ వస్తాయి. ఇది నేను ఫస్ట్ ఫ్లోర్కి పాకించడానికి దారంతో కట్టాను. ఇది పైన వరకు వెళ్ళాలి స్ట్రైట్గా అంటే మధ్య మధ్యలో సైడ్ బ్రాంచెస్ అవి వస్తూ ఉంటాయి, వాటిని తీసివేస్తూ ఉంటే డైరెక్ట్గా పైకి వెళ్తుంది. లేదు అంటే ఇక్కడే సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవి చూడడానికి మెస్సీగా అనిపిస్తుంది పాదంతా, అండ్ మెయిన్ బ్రాంచ్కి అన్ని పోషకాలు వెళ్ళవు కాబట్టి సైడ్ బ్రాంచెస్ అనేవి కట్ చేసుకోండి. మొక్క అనేది పైకి వెళ్ళేదాకా కట్ చేసుకుంటూ ఉండండి సైడ్ బ్రాంచెస్ని. ఇంకొక విషయం ఏంటి అంటే మిర్చి మొక్కలు పెట్టాలని ఉంది, కాకపోతే మిర్చి మొక్కని చీడపీడలు త్వరగా అటాక్ చేస్తూ ఉంటాయి కాబట్టి వాటిని పెంచడం అనేది కొంచెం కష్టంగా అవుతుంది. ఈ మధ్యకాలంలో మిర్చి మొక్కలకి ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువగా ఇస్తున్నారు కాబట్టి వాటిని కొనుక్కున్నప్పుడు మాత్రము జాగ్రత్తగా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో కడిగి తీసుకోండి. మీరు ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటున్నారు, మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవా అంటే అందుకు ఈ మిర్చి ఉదాహరణ అన్నమాట. ఎందుకంటే మిగిలినవన్నీ మా కూరగాయలే అయినా కూడా మిర్చి మాత్రం బయట తీసుకొచ్చుకుంటాం కాబట్టి వాటికి అధిక మొత్తంలో ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటారు కాబట్టి వాటిని ఒకటి ఇంట్లో పండించుకోవాలన్న ఆలోచన అయితే ఉంది. కానీ దాన్ని మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టం కాబట్టి చూస్తున్నాము. నెక్స్ట్ ఫ్రూట్ ప్లాంట్స్ వచ్చేసి ఒకటి సీతాఫలం, ఇంకొకటి పపాయ. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది.
పుప్పొడి చెట్టుకైతే కాయలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఈ సమ్మర్లో హార్వెస్టింగ్కి వస్తున్నాయి పొప్పడి కాయలు. ఇప్పటికీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి ఇది నేనేనా అన్న డౌట్లో ఇంకా ఉన్నారు. ఇంత టాలెంట్ ఉందా నీలో అని డైరెక్ట్ నన్ను అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. పొగడ్తలకి పొంగిపోవడం అనేది మానవ నైజం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి మాటలు విన్నప్పుడు. ఇంకా చాలా ఎంకరేజ్మెంట్గా కూడా అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి మాటలు వింటున్నప్పుడు. సమ్మర్ వచ్చిందంటే చాలామంది గుర్తొచ్చేది పాపడాలు, వడియాలు పెట్టుకోవాలని. కానీ నాకు గుర్తొచ్చేది మాత్రం కంపోస్టింగ్ ఎలా చేయాలి అనేది. అండ్ స్టార్ట్ చేసేసాను ఈ సమ్మర్కి కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది. ఇలా కిచెన్ వేస్టేజ్ కానీ, ఫ్రూట్స్ నుంచి వచ్చే పీల్స్ కానీ ఇలా వేసి మట్టితో కప్పేయడమే. ఈ కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది ఈ సమ్మర్లోపు పూర్తయ్యేలా చూసుకోండి. ఎందుకంటే వర్షాలు పడితే ఫ్లైస్, పురుగులు అన్నీ వస్తూ ఉంటాయి. ప్రాసెస్ అనేది త్వరగా అయిపోదు కాబట్టి ఈ సమ్మర్ బెటర్ కంపోస్టింగ్కి. మా హస్బెండ్కి నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. ఎక్కువ మొక్కలు పెంచాలని కాదు, కానీ ఉన్న కొద్ది మొక్కల్లోనే ఈల్డింగ్ అనేది ఎక్కువగా వచ్చేలా చూసుకుంటాము. ఇంకా ఈ సమ్మర్కి గోంగూర సీడ్స్ కూడా నాటాము. అవి జర్మినేట్ అయ్యాయి. మనం ఒకసారి ఆర్గానిక్గా పండించుకొని తిన్నాక బయట కూరగాయలు కొని తినాలంటే తినలేము కాబట్టి కంటిన్యూ చేసుకోండి ఈ ప్రాసెస్. సీజన్ని బట్టి సీడ్స్ పెడుతూ ఉండండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో వెజిటబుల్స్. కర్రీ మాత్రం అంతకు మించి ఉంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more gardening videos.